ఏమిటి?
కిరాయి.
దేనికి?
సాక్ష్యం చెప్పడానికి.
స్వప్న,
షటప్! నా పేరు నీ నోటి నుండి రావడానికి వీల్లేదు.
ఏమిటి మాట్లాడేది?
నీతో మాట్లాడడానికి రాలేదు, ఒక పని మీద వచ్చాను. నేను ఒక లాయర్ని. నాకు ఒక కేసు వచ్చింది. ఆ కేసులో నువ్వు సాక్ష్యం చెప్పాలి.
ఏమిటిది?
ఒక త్రాష్టుడు నన్ను మోసం చేసి ప్రేమించాడు. వాణ్ణి నా నుంచి దూరం చేయాలి. దానికెంత ఇమ్మంటావు?
దూరం చేయటం ఒకటేనా?
కాదు, ఉరి తీయించాలి.
అంత ఘోరం ఏం చేశాడు?
మనసుని ఫుట్బాల్ లాగా వాడుకున్నాడు. ఎటు తన్నినా తిరిగి తన కాలి దగ్గరికే వస్తుందనుకున్నాడు.
ఎవరు?
చెప్పానుగా త్రాష్టుడని.
నిన్ను ప్రేమించింది నేనే. అయినా ప్రేమించడానికే అబద్ధం ఆడాను.
ప్రేమ? అది ప్రేమ?
అవును, ప్రేమే. 1000 అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయమన్నారు. ఆఫ్టర్ ఆల్ ప్రేమించడం కోసం 2-3 అబద్ధాలు ఆడితే తప్పేం లేదే. My love is pure.
Pure? Of course, very pure. నీ ప్రేమ ఎంత పవిత్రమైనదో ఆ తోటలోనే కనిపించింది.
ఏం కనిపించింది?
దేనితోనో తాగి తందనాలాడేవా లేదా?
దానిలో తప్పే ఉంది.
తప్పే ఉందా? ఒకరిని ప్రేమించి మరొక దానితో తిరగడం తప్పు కదా?
అరే, ఆ పిల్లతో నాకు నీకంటే ముందు నుంచి పరిచయం ఉంది.
అయితే ఆ విషయం ముందే నాకెందుకు చెప్పలేదు?
చూడు స్వప్న, నాకు మరో ఆడదంతా పరిచయం ఉందని ఏ మగాడని చెప్తే ఏ ఆడ సహిస్తుంది చెప్పు?
అంటే మోసం చేశావన్నమాట.
నా, నేను నిన్ను మోసం చేయలేదు. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను.
మరి ఆ అమ్మాయి?
ఆ అమ్మాయి after all just girl friend.
Oh, girl friend. మరి నేను?
నువ్వు నా ప్రేయసి, నా కాబోయే భార్య. Swapna, this is modern society. It is 1984. భార్య భార్యే, ప్రియురాలు ప్రియురాలు. భార్య ఉన్నా కూడా గర్ల్ ఫ్రెండ్ ఉంటే తప్పులేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఏ మన పెళ్ళైందనుకో, నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నా అనుకో, నేనేం పట్టించుకో, నాకేం అభ్యంతరం లేదు.
ఓహో, అంత గొప్ప సంస్కారమా నాయనా నీది? ఇంత గొప్ప సంస్కారం ఉన్న మనిషిని ఈ ప్రపంచంలో నేనెక్కడా చూడలేదు. అంత గొప్ప సంస్కారవంతుడు నాకు ప్రేమికుడుగా దొరికినందుకు నా జన్మ ధన్యమైపోయింది. ఒక 10,000 రూపాయల కోసం ఒక ఆడదాని జీవితం నాశనం చేసావే, అది కూడా సంస్కారమేనా? ఆ అమ్మాయి కూడా గర్ల్ ఫ్రెండా?
నా, అది నా వృత్తి.
ఓహో, వృత్తి పేరు మీద గొంతులు కూడా కోస్తావన్నమాట.
స్వప్న, అది నీకు సంబంధించిన విషయం కాదు. నువ్వు నేను మాట్లాడుకోవాల్సింది మన ప్రేమను గురించి, మన పెళ్లిని గురించి. మిగతా విషయాల గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. ఆడది మగవాడి మనసులోకి ప్రవేశించాలి తప్ప అతని వ్యవహారాలకు కాదు, అతని వ్యాపారాలకు కాదు. అయినా మగవాడిని నిలదీసి అడిగే ఆడదంటే నాకు పరమసహ్యం.
మరి నీకిన్ని పట్టింపులున్నాయని ముందే నాకెందుకు చెప్పలేదు?
నువ్వు అడిగుంటే నేను చెప్పుండేవాడిని. నీ మనస్తత్వం నాకు ముందే తెలుసుంటే నేను అసలు ప్రేమించి ఉండేవాడినే కాదు.
అలాగా? ఇప్పుడొచ్చిన నష్టం ఏమీ లేదు. ప్రేమించడం మానే. నేను నిన్ను మర్చిపోయాను, నువ్వు నన్ను మర్చిపో అని చెప్పడానికి ఇంత దూరం వచ్చాను.
ఇలాంటి కబుర్లు చాలా మంది చెప్తారు, కానీ ఇళ్ళకెళ్ళి మంచం పడి వెక్కి వెక్కి ఏడుస్తారు. మళ్ళీ టెలిఫోన్ చేసి హలో డార్లింగ్, ఎక్కడున్నావు, ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు నాకు కోరిస్తారు. చూడు, నువ్వు నన్ను మర్చిపోవటం తేలిక కాదు. మనం గడిపిన క్షణాలు అలాంటివి, ఆ రోజులు అలాంటివి. It's impossible, you can never forget.
ఏ క్షణంలో అమ్మాయితో నిన్ను చూశాను, ఆ క్షణంలోనే నేను నిన్ను మర్చిపోయాను.
చూడు స్వప్న, మొదటి చూపు మొదటి ప్రేమ అంత తేలిగ్గా మర్చిపోయేవి కావు. నేను బ్రతికుండగా నువ్వు నన్ను మర్చిపోవటం జరిగే పని కాదు.
ఆ భ్రమలో ఉంటావని హెచ్చరించడానికి వచ్చాను. నేను ఆడదాన్ని, జరిగిన దానికి మంచం మీద పడి వెక్కి వెక్కి ఏడ్చే ఆడదాన్ని కాదు, పిచ్చెక్కి ఆత్మహత్య చేసుకునే ఆడదాన్ని కాదు. This is Swapna. Mister Abhimanyu, ఇవి భారతం నాటి రోజులు కావు. This is modern times, 1984. నీ కళ్ళ ముందే నిన్ను మర్చిపోగలను, మరొకరిని హాయిగా పెళ్లి చేసుకోగలను. Good bye. ఏమిటి ఇలా వచ్చారు?
ఆ పాట పాడింది నువ్వా?
అవును, అది ఈ మాసం పాట.
ఆ పాట నీకు ఎలా తెలుసు?
చిన్నప్పుడు మా అక్క నేర్పింది.
అక్క అక్కంటే చిన్నప్పుడు పాడుపడిన ఇంట్లో ఇద్దరు పిల్లలు ఆకలితో ఏడుస్తూ.
మీరు
నేను
ఇడ్లీ? ఓ హలో, ఎవరండి?
నువ్వా?
మీరెవరు?
నువ్వు అక్కడెందుకున్నావు?
నేనెవరో తెలిసిన వాళ్ళకి ఎందుకున్నానో తెలీదా?
కాపురం పెట్టేశావా?
ఎవరు?
ఏమో తెలీదు.
హలో,
మాట్లాడుతుంటే మధ్యలో ఫోన్ పెట్టేసింది. అసలు ఎవతది?
మాట్లాడే విధంగా మాట్లాడితే మధ్యలో ఎవరో ఫోన్ కట్ చేయరు. ఎందుకు ఫోన్ చేశావు?
ఎలాగోనావు కనుక్కుందామని.
ఈ పాటికి తెలిసే ఉంటుందిగా.
అంటే నాతో కాపురం పెట్టేశావు అనమాట.
ఇంకా లేదు, పెట్టబోతున్నాను.
ఆమె పేరు తార, పెళ్ళయింది, అయినా నా వెంట పడుతుంది. నేను కాదన్నానే నా మీద కక్ష సాధించాలని చూస్తుంది, అంతే తప్ప.
నాకేం చెప్పక్కర్లేదు, నేను మిమ్మల్ని నమ్ముతున్నాను.
Thank you. నేను ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాను. అమ్మతో మాట్లాడొచ్చి నేను తీసుకెళ్తాను.
నువ్వు నిజంగా ఓ ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టడానికి ఇదంతా చేసుంటే నేనెప్పుడూ కాదనను బాబు. వెళ్ళి వెంటనే అమ్మాయిని మన ఇంటికి తీసుకురా. వెళ్ళు.
ఎక్కడికి?
బయటికి,
ఎవడి దగ్గరికి?
నన్ను కావాలనుకునే వాడి దగ్గరికి.
రోడ్డున పడ్డామన్నమాట.
అమ్మ పెట్టినప్పుడు అడుక్కు తినాలిగా.
మూడుండగానే ఆడది బరి తెగించిందంటే ఆడదాన్ని ఏమనాలి?
మొగుడుండగానే ఆడది బరి తెగించాల్సి వచ్చింది అంటే ఆ మగాణ్ణి ఏమనాలి?
ఇంతవరకు సహించాను, భరించాను, ఓపిక పట్టాను.
అది నేననాల్సిన మాట. ఆశ్రయం కోసం చిన్నపిల్లగా నీ ఇంటికి వచ్చినప్పుడు తండ్రి వయసున్న నువ్వు నన్నేం చేశావు? నీ పెళ్ళాం పోగానే బ్రతుకంటూ తెలియని నన్ను బలవంతం చేశావు. పెళ్ళాంగా ఉండిపోమన్నావు. ఉండకపోతే పోలీసులకు అప్పగిస్తానని భయపెట్టి మెడ వంచి తాళి కట్టావు. నీకు వయసున్నప్పుడు నాకు వయసు రాలేదు. నాకు వయసు వచ్చాక నీ వయసు ఉడిగిపోయింది. నువ్వు సుఖపెట్టావు, నన్ను సుఖపడలేవు. అందుకే నా సుఖం నేను చూసుకుంటున్నాను. ఇందాక మాట్లాడుతుండగా మధ్యలో ఫోన్ పెట్టేసింది నువ్వేనా?
ఊరు పేరు చెప్పకుండా మాట్లాడింది మీరేనా?
ధైర్యాన్ని బాగానే పుంజుకున్నావు.
కూర్చోండి.
ఏదో సొంతిల్లులా మర్యాద చేస్తున్నావే.
సొంతిల్లు కాకపోయినా పరాయిల్లు మాత్రం కాదు.
కట్టుకోకపోయినా బాగానే ఆకట్టుకున్నాడు.
కాబట్టే కలిసి బ్రతుకుతున్నాం. ఎందుకలా నవ్వుతున్నారు?
ఇది కలిసి బ్రతకడమా, కలిసి ఉండడమా?
మీరెలా అనుకుంటున్నారు?
అభి ఇంటికొచ్చిన ప్రతి ఆడపిల్ల నీలా కలిసి బ్రతకాలని అనుకుంటుంది. తీరా కలిసాక గాని అసలు రంగు బయటపడదు. ఏమిటి అలా నిలబడిపోయా? ఇలారా? అర్థం కాలేదా? అభికి ఏమనుకోకు, మా అల్లుణ్ణి అలాగే పిలుస్తాను. అభికి ఈ గది, ఆ మంచం మాత్రం పర్మనెంట్.
ఈ గదికొచ్చే అమ్మాయిలు ఆ మంచం మీద వేసే దుప్పట్లు మాత్రం పర్మనెంట్ కాదు. ఇప్పుడు అర్థమైందా?
ఆహా, ఆయన గురించి చాలా తెలిసినట్టు మాట్లాడుతున్నావు.
నేను కలిసాకేగా నువ్వు కలిసావు. నీకు తెలుసో లేదో, అభి స్వప్న అనే లాయర్ని ప్రేమించాడు. దాన్ని వదిలించుకోవడానికే నన్ను తగులుకున్నాడు. ఇప్పుడు నేనుండగానే మళ్ళీ నిన్ను తగులుకున్నాడు. అదేమిటో అతని టైపు. ఏ పూట ఏ హోటల్లో భోజనం బాగుంటే ఆ హోటల్లో తింటుంటాడు. హోటల్స్ అన్నీ బోర్ కొడితే తిరిగి నా ఇంటికే వస్తాడు. అవును, అతనికి ఇల్లుంది, ఆ ఇంట్లో అమ్ముంది. మరి నిన్ను అక్కడ పెట్టక ఇక్కడ పెట్టాడేమిటి?
అక్కడే పెట్టబోతున్నారు. అది చెప్పడానికి వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళారు.
వాళ్ళమ్మ ఇప్పుడు నీ మొహం కూడా చూడదు. ఆ ఇంట్లో కోడలుగా కాలు పెట్టాలంటే నేనే పెట్టాలి. ఎందుకంటే వేసికి ఆ ఇంట్లో స్థానం లేదు.
దేశియా,
నేనే అలా చెప్తాను. అలా చెప్పకపోతే నాకు ఆ ఇంట్లో స్థానం ఉండదు.
నువ్వు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా?
అరే, నీ కోపం కూడా వస్తుంది. వెళ్తాను. నీ సంసారం ఎలా ఉందో ఒకసారి చూసి వెళ్తాను. నా దగ్గర లేనిదేమిటో నీ దగ్గర ఉన్నదేమిటో తెలుసుకుని. అరే, రాధాకృష్ణ బొమ్మ నేనుండగా లేదే, నువ్వు వచ్చేటప్పుడు తెచ్చుకున్నావా? పాపం, రాధాకృష్ణలాగా ఉందావనా? నువ్వెలా రాధ అవుతావు? నేను రాధని, అంటే అత్తయ్యని. అభి నా కల్లుడు. ఇది ఎక్కడిదో తెలుసా? మీ ఇద్దరు సింగపూర్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం. బాగుంది కదా? అరే, కట్టెను కొత్తదే, పర్వాలేదు. ఆ సీనరీ బాగుంది. పాత రంగులు మూసివేయడానికి కొత్త సీనరీ తెచ్చిపెట్టుకున్నాడు. అదే దుప్పటి మాదే ఇది. నువ్వు వచ్చాక అసలు దుప్పటి మార్చలేదా? మార్చిపోయినట్టుంది. హాయ్, టేప్ రికార్డరు పాతది మార్చేశాడే. మేమిద్దరం కలిసి ఉన్నప్పుడు రాత్రిపూట మూడు కోసం మ్యూజిక్ వేసుకునేవాడు. మీరు అంతేనా? ఈ పాట
నేనే పాడాను.
ఎవరు నేర్పారు?
మా అక్క
ఇప్పుడు మీ అక్క ఎక్కడుంది?
చిన్నప్పుడే తప్పిపోయింది. ఈ పాట మీరు విన్నారా? ఎక్కడా? రేడియోలోనా?
బహుశా మీరు రేడియోలోనే వినుంటారు. ఈ పాట మా ముగ్గురికి తప్ప ఇంకెవ్వరికీ తెలీదు.
ఎవరా ముగ్గురు?
నేను, మా అక్క, అభి.
అభియా? ఈ అభియా?
అవును, చిన్నప్పుడు నన్ను మా అక్కను ఎవరో ఎత్తుకుపోయి గదిలో పడేస్తే మా ఆకలి తీర్చాడు. ఏమండి ఏమండి ఏమండి? హలో,
కల్పన,
ఎవరు కావాలి?
అభి కావాలి. కల్పన, నువ్వే కావాలి. నేను మీ అక్కనమ్మా. నీ కళ్ళ ముందుకొచ్చి కూడా మీ అక్కనని చెప్పుకోలేకపోయినా దౌర్భాగ్యురాల్ని.
హలో
అభి, ఒక్కసారి ఇక్కడికి వచ్చాడవా?
నువ్వా? నీకు సిగ్గులేదు?
లేదు,
నువ్వు అసలు ఆడదానివేనా?
కాదు.
నీ అంత బరి తెగించిన ఆడదాన్ని ప్రపంచంలో ఎంతవరకు చూడలేదు.
నిజమే, కానీ ఇంకో నిజం తెలిస్తే ఇలాంటి రాక్షసి ప్రపంచంలోనే ఉండదనుకుంటావు.
ఏమిటది?
ఒక్కసారి ఇంటికి రా, చెప్తాను.
నేను రాను రాను రాను. మళ్ళీ ఎప్పుడు ఫోన్ చేయదు ఇక్కడ.
ఇదే నా చివరి కోరిక, ఇదే నా ఆఖరి కోరిక కూడా. అభి, నీకో నిజం చెప్పాలి. నా గురించి కాదు, నువ్వు పెళ్లి చేసుకోబోయే కల్పన అక్క గురించి.
కల్పనక్క గురించి.
అభి, అభి, నువ్వు వస్తావనుకోలేదు.
ఏమిటి, ఏమైంది?
పాపానికి శిక్ష పడాలి, పడింది.
డాక్టర్ దగ్గరికి వెళ్దాం.
వద్దు, నన్ను ఇలాగే పట్టుకో. నీ ఒళ్ళో నన్ను ఇలాగే ఉండని.
నీకేమైనా పిచ్చి పెట్టిందా?
Hello, police station.
కల్పన మీ చెల్లెలా?
ఆకేసి, పప్పేసి, పువ్వేసి, నెయ్యేసి ఇవాళ నాకు చాలా ఆనందంగా ఉంది. నా చెల్లెలకి నువ్వు దొరికావు. I'm very happy.
Tara, Tara, Tara.
రండి ఇన్స్పెక్టర్, రండి ఇన్స్పెక్టర్, రండి. చూసారా నా భార్య?
ఏమిటి, ఏమైందండి?
హత్య చేశారు.
ఎవరిని?
మీ అక్కనే.
అక్క? అక్కెవరు?
తారా.
తారా మా అక్క.
మరి ఆ హత్య ఎవరు చేశారు?
ఎవరో చేశారు, కానీ తెలివిగా నా మీద నెట్టారు.
ఎవరు?
బహుశా ఆమె భర్త చేసి ఉంటాడు. తలుపు తీయద్దు, పోలీసులు అంతవరకు వస్తున్నారు.
దొరకకుండా పారిపోదాం అనుకుంటున్నారా?
పారిపోవాలి.
పారిపోతే మీరే హంతకులని నిర్ధారణ చేసుకుంటారు.
దొరికితే నేనే హంతకుడిని శిక్షిస్తాను.
మీరు కాదుగా.
కాదని నాకు తెలుసు, కానీ చట్టం నమ్మదుగా.
పారిపోయి నమ్మించగలరా?
అసలు హంతకుని పట్టుకుని చట్టానికి అప్పగించగలను.
ఆ పని ఇప్పుడు చేయొచ్చు.
లేదు కాదు, నీకు తెలియదు. ఇంతవరకు నేను కొన్ని వందల సార్లు కోర్టులో హాజరయ్యాను, కొన్ని వందల సాక్ష్యాలు ఇచ్చి ఉంటాను. ఎంతసేపు సాక్ష్యం న్యాయం జరిగింది, కానీ నిజానికి న్యాయం జరగలేదు. ఇప్పుడు నేను పోలీసులు పట్టుబడితే నేను నిర్దోషం నిరూపించిన అవకాశం కూడా నాకు ఉండదు.
వద్దండి, మీరు పారిపోయి తప్పు చేస్తున్నారు. మీరు చూస్తున్న గుడ్డి లోకంలాగే చట్టం కూడా గుడ్డిదనుకుంటున్నారు. మీరు మారిందే నిజమైతే పోలీసులకు పట్టుబడిపోండి.
కల్పన,
పోలీసుల నుంచి తప్పించుకొని పారిపోయేవాడు నా భర్త కాకూడదు.
కల్పన,
బాబు, కల్పనే కాదు, నేను అదే చెప్తున్నాను. ఇక్కడి నుంచి పారిపోయావో నా మీదొట్టే.